ఇప్పుడు నేను చెప్పబోయే ముచ్చట చెవులు జరంత పెద్దగా చేసుకొని నుండ్రి. రాష్ట్రంలో ఇంకో కొన్ని రోజుల లోపల ధరణి పోర్టల్ పీడ విరగడగాబోతున్నదట. లక్షలాది మంది రైతులను ముప్ప తిప్పలు పెడుతున్న విధానానికి స్వస్తి వలకబోతున్నదనే ముచ్చట ఇప్పుడు హాట్ టాపిక్ అవుతున్నది మన తెలంగాణలో. అయితే ఈ ధరణి పోర్టల్ ప్లేస్లా భూభారతి రాబోతున్నదట. అయితే గీ నెల 30కెంచే స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉన్నదట గీ భూభారతి. ఇంకా యూరంగా ముచ్చట పురాగా తెలవాలంటే ఆర్తచ్చింది మీరే చూడుండ్లి.
తెలంగాణ రాష్ట్రంలో ఇంకో 10 రోజులల్లా ధరణి పోర్టల్ ఇరగడ కాబోతున్నదట. ఇక లక్షలాది మంది రైతులను ముప్పు తిప్పలు పెడుతున్న విధానానికి స్వస్తి వలకబోతున్నారటనయ్యా. ఇక ఈ ధరణి పోర్టల్ స్థానంలో ప్రజాభిప్రాయాలతోని రూపొందించినటువంటి భూభారతి చట్టాన్ని అమలు చేసేటందుకు రంగం సిద్ధమైందయ్యా. పకడ్బందీ ప్రణాళికతోనే తెలంగాణ సర్కారు గట్టిగానే అడుగులేస్తున్నట్టుగా తెలుస్తున్నది. ఇక ఈ ముచ్చట్లల్లా ధరణి పోర్టల్ స్థానంలో భూభారతి వెబ్సైట్ పోర్టల్ అయితే ఒకటి స్టార్ట్ చేసిల్లు. ఇక దాన్ని అందుబాటులోకి తెచ్చుడే కాదు, ఈ నెల 30వ తారీఖు నుంచి ఈ పోర్టల్ను స్టార్ట్ చేసే ఛాన్స్ ఉన్నదని అంటున్నారయ్యా. ఇప్పటికే రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి డెమోయిన్కి క్లియరెన్స్ ఇచ్చినట్టుగా కూడా తెలుస్తున్నదయ్యా. ఇక సీఎం రేవంత్ రెడ్డి సార్ ఆమోదం నిలపంగానే అందుబాటులోకి తీసుకొస్తారట. ఇక ఇప్పటికే భూభారతి R2R చట్టం 2025 మార్గదర్శకాలను రెవెన్యూ శాఖ ఆమోదించిందయ్యా. న్యాయశాఖ పరిశీలన కొనసాగుతున్నది. ఇక నేడో రేపో సీఎం ఆఫీస్కు కూడా చేరబోతున్నదని విశ్వసనీయంగా తెలిసిన సమాచారం. అయితే ధరణి పోర్టల్ సృష్టించిన సమస్యలు అంతా ఇంత కావు. రాష్ట్ర వ్యాప్తంగా ఇక భూభారతి అత్తుంది కొత్తగా అన్న ముచ్చట తెలిసి చాలా మంది అంచనాలైతే బగ్గనే పెంచుకున్నారయ్యా. అద్భుతాలు చోటు చేసుకుంటాయనే అభిప్రాయంతో గట్టిగానే ఉన్నారు. పబ్లిక్ అంచనాలను కూడా ప్రభుత్వ పెద్దలు, ఉన్నతాధికారులు ఎరకబట్టిండ్రయ్యా. ఇక అదే స్థాయిలో ఎన్ఐసితోని పని చేయించడానికి వ్యూహరచన కూడా చేసిండ్రయ్యా. సాఫ్ట్వేర్ నుంచి తప్పులు దొరలకుండా టెక్నికల్ టీము వర్క్ చేస్తున్నట్లుగా అధికారులు గట్టిగానే చెప్తున్నారు. ధరణి పోర్టల్ నిర్వహణ బాధ్యతలను ఎన్ఐసికి అప్పగించేటప్పుడు అంచనా వేసిన ఇష్యూస్ అనుభవంలోనే ఉన్నాయట. అందుకే భూభారతి చట్టం గైడ్ లైన్స్ కు అనుకూలంగానే నోటిఫై చేయంగానే డెమో ఇన్ సిద్ధమవుతున్నదట. అయితే ధరణి పోర్టల్ కంటే స్పీడ్ను ఖచ్చితంగా పెంచుతామని అన్నారు. కానీ క్రమేణా అన్ని అంశాలను అమల్లోకి తీసుకొచ్చుడు మాత్రం సస్టైనబిలిటీ పరిశీలించకుండానే ముందుకు తీసుకుపోతారని తెలిసిందయ్యా. ఇక 10 రోజులలో రానున్న భూభారతి పోర్టల్ మీద అటు అధికారులు కానీ ఇటు పబ్లిక్లలో కానీ గట్టిగానే ఆసక్తి ఉన్నట్టు కనబడుతున్నది. ఇక ఏదేమైనా గతంలో ధరణి పోర్టల్ వచ్చిన తలనొప్పులు, గొల్లెం సప్పులు, పనికిరాని పంచాయతీలు ఈ భూభారతులలో రాకుండా ఉంటే గదే 10,000 అని చెప్పి ప్రతి ఒక్కరు సంబరపడబట్టినరయ్యా. ఇప్పుడు ఈ ముచ్చట ఎరికైన తర్వాత ప్రతి ఒక్కరు.